హాయ్ అండి అందరికీ. స్నాక్స్ కోసమని అటుకులతో మురుకులు అయితే చేశాను. అటుకులతో మురుకులు చేస్తే బాగా crispyగా చాలా అంటే చాలా బాగుంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగానే ఉంటాయి. అందుకే అటుకులతో మురుకులు అయితే చేశాను. ఈ అటుకులు ఎక్కువ టైం కూడా పట్టదు, తక్కువ టైంలోనే చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. అందుకే మురుకులు చేశాను. ఈ మురుకుల కోసం అయితే స్టవ్ పైన కడాయి పెట్టుకొని, ఇప్పుడు ఈ కడాయి వేడవుతుంది కదా, ఈ కడాయి వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. హాఫ్ కప్పు అటుకులు వేసుకున్నాక ఇప్పుడు ఈ అటుకుల్లోకే హాఫ్ కప్పు శనగపప్పు కూడా వేసుకోవాలి. శనగపప్పు అంటే పుట్నాలు, ఆ పుట్నాలు కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని రెండు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు అవి అటుకులు అలాగే పుట్నాలు రెండు కూడా బాగా చల్లారిన తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలి. అవి చల్లారాకైతే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు అయితే మెత్తగా అయితే పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా పొడిగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పొడినైతే ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇదంతా గ్రైండ్ చేసుకున్నదంతా కూడా ఈ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఈ బౌల్లోకి వేసుకున్నాకైతే ఇప్పుడు ఇందులోకే హాఫ్ కప్పు అటుకులు హాఫ్ కప్పు పుట్నాలు తీసుకున్నాం కదా, అందుకే ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యపిండిని అయితే తీసుకోవాలి. బియ్యపిండిని కూడా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అది మిక్స్ చేసుకున్నాకైతే ఇందులోకే ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడరు, ఒక స్పూన్ నువ్వులు, తెల్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, ఎంత కావాల్సిన అంత అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక వేడి నీళ్ళని అయితే వేసుకోవాలి. చన్నీళ్ళు అయితే వేసుకోకూడదు. వేడి నీళ్ళు అయితే వేడి చేసుకుని అయితే వేసుకోవాలి. నీళ్ళు వేసుకుని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలో అయితే అంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఇదంతా కూడా సాఫ్ట్గా ముద్దలా కలుపుకున్నాకైతే ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ను కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇంకొకసారి అయితే అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా మిక్స్ చేసుకున్నాకైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే చక్లీ రోల్ అయితే తీసుకొని ఈ చక్లీ రోల్కి అయితే చుట్టూ కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. దీనికి ఆయిల్ అప్లై చేసుకున్నాక మనము అంతా కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండిని అయితే ఇప్పుడు ఇందులోకైతే వేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడయ్యాకైతే ఇందులోకి మురుకులుగా అయితే అంతా కూడా మనకు పొడుగ్గా కావాలంటే పొడుగ్గా, లేదా సన్నగా కావాలంటే సన్నగా అయితే ఇందులోకి ఆయిల్లోకి అయితే అన్నీ కూడా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి కలుపుకున్న పిండిని అంతటిని కూడా బాగా వేడైన ఆయిల్లోకి అయితే అన్నీ కూడా ఇలా మురుకులుగా అయితే ఒత్తుకొని అన్నీ కూడా ఫ్రై చేసుకొని అయితే తీసుకోవాలి. మురుకుల కోసం కలుపుకున్నాం కదా, ఆ పిండితోనే ఇలా చక్రాలు కూడా చేసుకోవచ్చు. మురుకులు కావాలంటే మురుకులు చేసుకోవచ్చు, లేదా చక్రాలు కావాలంటే చక్రాలు కూడా చేసుకోవచ్చు. ఏది కావాలంటే అదే ఒకే పిండితోనే చక్రాలు కూడా దాంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చక్రాలు అయితే చేసుకొని ముందుగా ఆయిల్ అయితే వేడైంది కదా, ఆ ఆయిల్లోకి అయితే ఆ చక్రాలను కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకుంటే ఆ పిండితోనే చక్రాలు కూడా రెడీ అవుతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ చక్రాలు కూడా రెడీ అయినాయి. ఒకే పిండితోనే మురుకులు చక్రాలు రెండు కూడా రెడీ చేసుకోవచ్చు. చక్రాలు అయితే బాగా వచ్చినాయి మంచిగా, చక్రాలు కూడా రెడీ అయినాయి. ఇంకా అవన్నీ ఫ్రై చేసుకున్నాకైతే ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఇష్టం ఉంటే ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు మురుకుల్లోకి, లేదు ఇష్టం లేదనుకునే వాళ్ళైతే ఏం వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా ఇదైతే ఫ్రై చేసుకొని కరివేపాకు కూడా ముందుగా అయితే అన్నీ కూడా రెడీ అయినాయి కదా మురుకులు, ఆ మురుకుల్లోకి అయితే కరివేపాకు కూడా వేసుకుని అయితే మిక్స్ చేసుకుంటే మురుకులు అయితే రెడీ అవుతాయి. ఇవి చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, 10 to 15 minutes అట్లయితే రెడీ అవుతాయి, తొందరగానే రెడీ అవుతాయి. ఎప్పుడైనా అప్పటికప్పుడు తినాలనిపిస్తే మురుకులు ఇలా తక్కువ టైంలోనే అయితే రెడీ చేసుకోవచ్చు. క్రిస్పీగానే ఉంటాయి, మంచిగా టేస్ట్గానే ఉంటాయి, మంచిగా బాగొస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.